IPL 2025 playoffs కోసం Mumbai Indians ముగ్గురు కత్తి లాంటి కొత్త ప్లేయర్లను బరిలోకి దింపబోతుంది. అది కూడా విదేశీ ఆటగాళ్లు కావడం గమనార్హం. ఇందుకోసం వారికి భారీగా నగదు కూడా చెల్లిస్తుంది. ఇందులో ఒకరు హిట్మ్యాన్ Rohit Sharma తో కలిసి ఇన్నింగ్స్ను ప్రారంభించబోతుండడం గమనార్హం. ఈ సీజన్లో Mumbai Indians ప్లేఆఫ్స్ బెర్త్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కానీ Mumbai Indians ప్లేఆఫ్స్ చేరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే లీగ్ దశలో Mumbai మరో 2 మ్యాచ్లు ఆడనుంది. ఢిల్లీ క్యాపిటల్స్ పంజాబ్ కింగ్స్తో తలపడనుంది. ఈ రెండింటిలో ఒకటి గెలిచిన ప్లేఆఫ్స్లో Mumbai దర్జాగా అడుగుపెడుతుంది. ఈ క్రమంలోనే ప్లేఆఫ్స్ కోసం Mumbai కొత్త ప్లేయర్లను తీసుకొస్తుంది. అయితే ఇప్పటికిప్పుడు Mumbai కొత్త ప్లేయర్లను తీసుకురావడానికి గల కారణం ఏంటంటే, ముందుగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం ఈ నెల 25తో IPL 2025 ముగియాల్సింది. కానీ భారత్ పాకిస్తాన్ యుద్ధం కారణంగా లీగ్ వారం రోజుల పాటు వాయిదా పడిన సంగతి తెలిసిందే. దీంతో మే 3న జరిగే ఫైనల్ మ్యాచ్తో లీగ్ ముగియనుంది. కానీ భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో పలువురు విదేశీ ఆటగాళ్లు వారి స్వదేశాలకు వెళ్ళిపోయారు. దాదాపుగా అందరూ మళ్లీ తిరిగి వచ్చినా చాలామంది లీగ్ దశ పోటీల వరకే అందుబాటులో ఉండనున్నారు. తమ తమ జాతీయ జట్లకు ప్రాతినిధ్యం వహించాల్సిన అవసరం ఉండడం కారణంగా ప్లేఆఫ్స్ మ్యాచ్లకు అందుబాటులో ఉండడం లేదు. దీంతో వారి స్థానాల్లో కొత్త వాళ్ళని తీసుకునేందుకు ఫ్రాంచైజీలకు బీసీసీఐ అనుమతించింది. ఈ క్రమంలోనే Mumbai ఇండియన్స్లోని ముగ్గురు కీలక ఆటగాళ్లు ప్లేఆఫ్స్ మ్యాచ్లకు అందుబాటులో ఉండడం లేదు. వారే సౌత్ ఆఫ్రికాకు చెందిన ర్యాన్ రికెల్టన్, కార్బిన్ బాష్, ఇంగ్లాండ్కు చెందిన will jacks. దీంతో will jacks స్థానంలో England star batter Jonny Bairstow, Ryan Rickelton స్థానంలో ఇంగ్లాండ్ ఆటగాడు Richard Gleeson, కార్బిన్ బాష్ స్థానంలో శ్రీలంకకు చెందిన చరిత్ అసలంకను Mumbai జట్టులోకి తీసుకున్నారు. వీరు ముగ్గురు ప్లేఆఫ్స్ మ్యాచ్ల నుంచి జట్టుకు అందుబాటులో ఉండనున్నారు. ఈ మేరకు వారితో Mumbai టీం ఒప్పందం చేసుకుంది. ఇందుకోసం బెయిర్స్టోకు Mumbai మేనేజ్మెంట్ ఏకంగా 5,25,00,000 రూపాయలను చెల్లించనుంది. రిచర్డ్ గ్లీసన్కు కోటి రూపాయలు, చరిత్ అసలంకకు 75 లక్షల రూపాయలు ఇవ్వనుంది. వీరి ముగ్గురులో బెయిర్స్టో తుది జట్టులో ఆడడం ఖాయంగా కనిపిస్తుంది. Wicket keeper cum opening batter అయిన బెయిర్స్టో హిట్మెన్ Rohit Sharma తో కలిసి ర్యాన్ రికెల్టన్ స్థానంలో ఓపెనింగ్ చేయనున్నాడు. 2024 మెగా వేలంలో బెయిర్స్టోను ఏ ఫ్రాంచైజీ కొనుగోలు చేయలేదు. కొంతకాలంగా ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్న బెయిర్స్టో 2024 నుంచి ఇంగ్లాండ్కు ఏ ఫార్మాట్లోనూ ప్రాతినిధ్యం వహించడం లేదు. కాకపోతే ఇటీవల జరిగిన కౌంటీ Cricket లో రాణించాడు. అలాగే బెయిర్స్టోకు IPL లో గతంలో ఆడిన అనుభవం కూడా ఉంది. 2019 నుంచి 2021 వరకు సన్ రైజర్స్ హైదరాబాద్కు, 22 నుంచి 2024 వరకు పంజాబ్ కింగ్స్కు ప్రాతినిధ్యం వహించాడు. మొత్తం 50 IPL మ్యాచ్లు ఆడిన బెయిర్స్టో 144 స్ట్రైక్ రేట్, 34 సగటుతో 1589 పరుగులు చేశాడు. ఇందులో 2 సెంచరీలు, 9 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అత్యధిక స్కోర్ 114 పరుగులుగా ఉంది. ఈ సీజన్లో ర్యాన్ రికెల్టన్ Mumbai కి మంచి ఆరంభాలను ఇచ్చాడు. 30కి పైగా సగటుతో 336 పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ 153గా ఉంది. వికెట్ కీపర్ గన్ సత్తా చాటాడు. అలాంటి రికెల్టన్ స్థానంలో జట్టులోకి వస్తున్న బెయిర్స్టో ఎలాంటి ప్రదర్శన చేస్తాడో చూడాలి. కాగా జూన్ 11 నుంచి సౌత్ ఆఫ్రికా జట్టు ఆస్ట్రేలియాతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో తలపడనుంది. ఈ నేపథ్యంలోనే IPL లో ఆడుతున్న తమ జట్టు ఆటగాళ్లంతా మే 27 వరకు స్వదేశానికి తిరిగి రావాల్సిందిగా సౌత్ ఆఫ్రికా Cricket బోర్డు ఆదేశించింది. దీంతో Mumbai లో ఆడుతున్న సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లు ర్యాన్ రికెల్టన్, కార్బిన్ బాష్ స్వదేశానికి తిరిగి వెళ్లిపోనున్నారు. అలాగే ఇంగ్లాండ్ జట్టు ఈ నెల చివరి నుంచి వెస్టిండీస్తో వన్డే సిరీస్ ఆడనుంది. దీంతో Mumbai లో ఆడుతున్న ఇంగ్లాండ్ ప్లేయర్ will jacks కూడా స్వదేశానికి వెళ్ళిపోనున్నాడు.
ఆల్రౌండర్ అయిన will jacks ఈ సీజన్లో 11 మ్యాచుల్లో 195 పరుగులు చేయడంతో పాటు 5 వికెట్లు కూడా తీశాడు. కాగా ఇంగ్లాండ్కి చెందిన 37 ఏళ్ల Richard Gleeson IPL లో ఇప్పటివరకు 2 మ్యాచ్లు మాత్రమే ఆడాడు. గత సంవత్సరం సిఎస్కే తరపున ఆడినా ప్రభావం చూపలేకపోయాడు. ఇక శ్రీలంకకు చెందిన ఆ జట్టు వైట్ బాల్ కెప్టెన్ Charith Asalanka కు అయితే IPL లో ఆడడం ఇదే మొదటిసారి. గతంలో అతను వేలంలో అన్సోల్డ్గా మిగిలిపోయాడు. ఇక ఈ సీజన్లో Mumbai Indians కప్ కొడుతుందో లేదో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.